హాయ్ అండి, అందరికీ నమస్తే. తెలుగు పంచాంగానికి స్వాగతం. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, బుధవారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభాశుభ సమయాలు, శుభముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు, చంద్రోదయం ఉదయం ఏడు గంటలకు, చంద్రాస్తమయం రాత్రి ఏడు గంటల పది నిమిషాలకు. ఈరోజు తిథి పాడ్యమి సాయంత్రం నాలుగు గంటల యాభై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి విధియ ప్రారంభమవుతుంది. నక్షత్రం శతభిష రాత్రి తొమ్మిది గంటల పదహారు నిమిషం వరకు ఉంటుంది. తదుపరి పూర్వభద్ర ప్రారంభమవుతుంది. యోగం శివము రాత్రి పది గంటల నలభై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. కరణం కీమస్తగ్నము తెల్లవారుజామున ఐదు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి భవ సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. ఇక ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. గుళికాకాలం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. వజము తెల్లవారుజామున మూడు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి ఐదు గంటల ఏడు నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు మంచి సమయాలు: అభిజిత్ ముహూర్తం లేదు. అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషముల నుండి రెండు గంటల యాభై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పది నిమిషముల నుండి ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు విశేషాలు: రంజాన్ నెల ప్రారంభం. శుభముహూర్తాలు: ఈరోజు రిజిస్ట్రేషన్ పనులకు, అద్దె ఇల్లు మారటానికి, నూతన వ్యాపార పనులు ప్రారంభానికి, శ్రీమంతానికి, బారసాలలకు, అన్నప్రాసనకు అనుకూలంగా ఉంది. చివరిగా నేటి మంచి మాట: విజయం ఒక్క రోజులో రాదు, ప్రతిరోజు చేసిన కష్టానికి ఇచ్చే బహుమతి. తిరిగి డైలీ పంచాంగం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.